అందరికీ నమస్కారం. కుక్కలకు రొట్టెను పెట్టడం వలన కలిగే ఎనిమిది ప్రయోజనాలను తెలుసుకుంటే వారికి ఎప్పుడూ కూడా కష్టాలు కలగవు, వారికి ఎప్పుడూ కూడా దుఃఖం కలగదు. పూర్వం ఒకసారి ఒక గురువు వద్దకు ఒక శిష్యుడు వచ్చి, గురుదేవా, నా మనస్సులో ఒక సందేహం ఉంది. గురుదేవా, అందరూ కుక్కలకు రొట్టెను తినిపిస్తూ ఉంటారు. కుక్కలకు రొట్టెను తినిపించినందుకు మానవులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆయన, కుక్కలకు రొట్టెను తినిపించడం ద్వారా ఒకటి కాదు ఎనిమిది ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ఎనిమిది ప్రయోజనాల గురించి మానవులు తెలుసుకుంటే వారి జన్మ ధన్యమైపోతుంది. జీవితంలో ఎక్కువ సుఖాలను అనుభవిస్తారు. దీనికి సంబంధించి నీకు ఒక చిన్న కథను చెబుతాను, జాగ్రత్తగా విను. రొట్టెలను కుక్కకు తినిపించడం వల్ల కలిగే ఎనిమిది ప్రయోజనాలను చెబుతాను. ఈ కథ ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తుంది. పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క. అది ప్రతిరోజు ఊర్లో ఉన్న అందరి ఇంటి ముందుకు వెళ్ళి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కానీ దానికి ఎవ్వరూ కూడా ఒక్క రొట్టె ముక్కను కూడా పెట్టలేదు. ఇక విపరీతమైన ఆకలితో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ తిరుగుతూ నగరం బయట ఉన్న ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఒక సాధువు కూర్చొని ఉండడం చూసి ఆయన వద్దకు వెళ్ళి కూర్చుంది. మహాత్ముడైన ఆ సాధువు దీనంగా ఉన్న ఆ కుక్కను చూసి, ఏం జరిగింది? నువ్వు ఊరిని విడిచి ఇటు వచ్చావు. ఇక్కడ నీకు ఏం ఆహారం దొరుకుతుంది? ఎందుకు అంతగా బాధపడుతున్నావు అంటూ అడుగుతాడు. ఆ సాధువు తనను ప్రేమగా అడగడంతో ఇక తన మనసులోని బాధను ఆపుకోలేక ఆ సాధువుతో ఇలా అంటుంది, మహాత్మా, మీరు మహాజ్ఞానులు. మీరు సకల జీవులపై ప్రేమను చూపిస్తారు. నా బాధను మీరు అర్థం చేసుకుంటారని మిక్కిలి ఆకలితో మీ వద్దకు వచ్చాను అని అంటుంది. అప్పుడు ఆ సాధువు దానికి ఒక రొట్టెను ఇస్తూ, అంత పెద్ద ఊరిలో ఒక్కరు కూడా నీకు తినడానికి కనీసం ఒక్క రొట్టె ముక్కను కూడా ఇవ్వలేదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క ఏడుస్తూ, మహాత్మా, ఏమని చెప్పమంటారు మా కుక్కల బాధలను? మా జీవితమే దురదృష్టకరమైన జీవితం. మాకు ఏ ఇల్లు, ఏ ఆశ్రయము ఉండదు. సంపాదించుకుని తినడం మాకు చేతకాదు. మాకు బట్టలు వేసుకోవడం తెలియదు. అందుకే ఎండాకాలం ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలిలో వణుకుతూ కాలం గడుపుతాం. మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మాకు మీలాగా మాట్లాడడం రాదు. మా బాధను ఎవరికీ చెప్పుకోలేం. మేము ఒకవేళ చెప్పినా మానవులకు మా భాష రాదు. ఇదంతా కూడా మా దౌర్భాగ్యం. కానీ మహాత్మా, మీలాగే మాకు కూడా ఆకలి వేస్తుంది. ఏదైనా గాయమైతే మీలాగే మాకు కూడా నొప్పి కలుగుతుంది. మాకు మీలాగే ఏడవడం వస్తుంది.
కేవలం ఈ మూడు విషయాలలో మేము మీరు సమానమే. మహాత్మా, ఆ ఈశ్వరుడు కష్టాలను అనుభవించడానికే మాకు ఈ జన్మను ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేము. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించవలసిందే. మానవుడు జన్మించినప్పుడు వారి ఇంట్లో ఒక పండుగలాగా జరుపుకుంటారు. మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు? నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అస్సలు చలిపెట్టేది కాదు. ఇక నేను అప్పుడు అనుకున్నాను, ఇక నాకేదో గొప్ప ఇంట్లో జన్మ లభించింది అని అనుకున్నాను. నేను కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నాకు అర్థమైంది, నా తల్లి తనకు పుట్టిన ఐదుగురు పిల్లలను గుండెలకు హత్తుకొని పడుకుంది. మేము ఐదుగురం అన్నదమ్ముళ్ళం. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. కానీ నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికన్నా నేనే చిన్నవాడిని. రెండు రోజులకే మా తల్లి మమ్మల్ని ఒంటరిగా వదిలి భోజనం తేవడానికి బయటకు వెళ్ళేది. మాకు పాలు ఇవ్వడానికి ఆమె ఆహారం తీసుకోవాలి కదా. నా తల్లి ఆహారం కోసం వీధి వీధినా తిరుగుతూ ఉండేది. ఆ ఒక్క తల్లిపై మేము ఐదుగురం ఆధారపడి ఉన్నాము. మా తల్లి ఎంత కష్టపడినా ఒకరోజు ఆహారం దొరికేది, మరొక రోజు ఆహారం దొరికేది కాదు. కానీ మమ్మల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకునేది. ఎవరినీ మా వద్దకు రానిచ్చేది కాదు. ఎంతైనా తల్లి ప్రేమ కదా మహాత్మా. మా తల్లి రాత్రంతా మెలకువగా ఉంటూ ఎవరైనా కొత్తవారు వస్తే వారిని వెంబడించేది, అరుస్తూ అందరినీ అప్రమత్తంగా ఉండేలా చేసేది. మా తల్లికి భయపడి పక్క ఊరి కుక్కలు కూడా మా ఊర్లోకి వచ్చేవి కావు. ఊర్లోనే కాకుండా ఊరి బయట ఉండే పంటలను కూడా జంతువుల బారి నుండి కాపాడేది. అంత మేలు చేస్తున్న మా తల్లికి ఆ ఊరి వాళ్ళు ఆహారం కూడా సరిగా పెట్టేవారు కాదు. ఆహారం కోసం ఆకలికి తట్టుకోలేక ఇంటి ముందుకు వచ్చి అరిస్తే కొంతమంది కర్రలతో నా తల్లిని వెంబడించి కొట్టేవారు. ఇక ఆ రోజు ఆకలితోనే ఉండిపోయేది. మహాత్మా, మీలాగే మాకు కూడా కడుపు ఉంది, మాకు కూడా ఆకలి వేస్తుంది. పైగా మా అమ్మకు తన పిల్లల గురించి చింత కూడా ఉంది. ఎంత బాధలో ఉన్నా ఎంత ఏడ్చినా మమ్మల్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఇక చివరికి ఆకలికి తట్టుకోలేక ఇంట్లోకి చొరబడి ఆహారం దొంగతనం చేయవలసి వచ్చేది. ఇక ఆ రోజు ఏదైనా తినడానికి అక్కడ లభిస్తే దానితోనే తాను కడుపు నింపుకొని మా కోసం కూడా కొద్దిగా పట్టుకువచ్చేది. ఒకవేళ దొంగతనం చేస్తూ దొరికిపోతే ప్రజలు కర్రలు పట్టుకొని వెంబడిపడి మరీ కొట్టేవారు. మా తల్లి నొప్పిని భరించలేక ఆ రాత్రంతా భోరున ఏడ్చింది. మహాత్మా, మా తల్లి అంత పెద్ద తప్పు ఏం చేసింది? ఆహారమే కదా దొంగతనం చేసింది. మేం దొంగతనం చేసేది ధనం కోసం కాదు, కేవలం ఒక్క పూట కడుపు నిండా ఆహారం కోసం మాత్రమే.
ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి. ఇక ఆ చలికి తట్టుకోలేక నా ముగ్గురు అన్నదమ్ములు మరణించారు. చనిపోయిన పిల్లల్ని చూసి నా తల్లి చాలా ఏడ్చింది. కానీ ఆ బాధలను, ఏడుపులను ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవులు కాదు కదా. ఇక మేము ఇద్దరం అన్నదమ్ములము మిగిలాము. మా అమ్మ ఇద్దరిని బాగానే చూసుకుంటుంది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్ళం. ఒకరోజు ఊర్లో ఒక పెద్ద వ్యాపారింట్లో గొప్పగా విందు జరుగుతుంది. రకరకాల వంటలను చేస్తున్నారు. వ్యాపారి ఇంటికి చాలామంది చుట్టాలు వస్తున్నారు. అక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమోనని మా అమ్మ ఆ చుట్టుపక్కల తిరుగుతూ ఉంది. కానీ అక్కడ ఉన్నవాళ్ళు మా అమ్మను చూడగానే వెళ్ళిపోబోతున్నారు. అంత పెద్ద మొత్తంలో వంటలు వండినా ఒక్క ముద్ద కుక్కకు పెడదామనే దయ కూడా ఎవ్వరికీ కలగడం లేదు. ఒక్క రొట్టె ఇస్తే వారికి ఏం నష్టం కలుగుతుంది? నా తల్లి ఆశగా దూరం నుండి అటువైపే చూస్తుంది. ఇక అందరూ వాకిట్లో భోజనాలు తినడానికి కూర్చున్నారు. ఆహారం వడ్డిస్తున్న వ్యక్తి ఆహారం తేవడానికి వంటశాలలోనికి వెళ్ళినప్పుడు ఇక ఆకలికి తట్టుకోలేక నా తల్లి మెల్లిగా చప్పుడు కాకుండా అతని వెంట వంటశాలలోనికి వెళ్ళింది. అలా వెళ్తున్నప్పుడు మరో వ్యక్తి మా అమ్మను చూసి కుక్క కుక్క అంటూ గట్టిగా అరిచాడు. కంగారు పడిన మా అమ్మ అక్కడి నుండి పరిగెత్తింది. బయటకు వెళ్లే ద్వారం వద్ద కొంతమంది కర్రలు పట్టుకొని నిలబడి ఉన్నారు. ఇక అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు. ఇక వేరే దారి లేక తొందరపాటులో భోజనం చేయడానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది. ఇక భోజనం చేస్తున్న వారందరూ లేచి నిల్చొని ఈ కుక్క భోజనంపై నుండి దూకేసింది, ఇక ఈ భోజనం తినడానికి పనికిరాదు, భోజనం అంతా వ్యర్థమైపోయింది అని అన్నారు. ఆ వ్యాపారికి చాలా కోపం వచ్చింది. ఇక కొంతమంది మాత్రం భోజనం ఎందుకు వ్యర్థమైంది, ఆ కుక్క భోజనాన్ని ఎంగిలి చేయలేదు కదా, కేవలం పైనుండి దూకింది. నగరంలో కుక్కలను ఇంట్లో ప్రేమగా పెంచుకుంటారు, వాటికి ఆహారం కూడా చేత్తోనే తినిపిస్తారు, అందులో ఏమీ తప్పులేదు, భోజనం వ్యర్థం కాలేదు, దానిని తినచ్చు అని అంటారు. కానీ మరికొంతమంది మాత్రం లేదు లేదు, ఈ భోజనం తినడానికి ఏమాత్రం పనికిరాదు, మేము దీనిని తినలేము అని అంటారు. ఇక భోజనం మొత్తం పేదవారికి పంచేశారు. కొంత ఆహారాన్ని బయట పారవేశారు. ఇక పారవేసిన ఆహారాన్ని నా తల్లి కడుపు నిండా తిన్నది. అలాంటి భోజనం తన జీవితంలో ఎప్పుడూ తినలేదు. ఇక కడుపు నిండా తిని అక్కడే హాయిగా పడుకుంది. కానీ ఒక పెద్ద ప్రమాదం జరగబోతుందని నా తల్లికి ఏమాత్రం తెలియదు. విందు ఏర్పాటు చేసిన ఆ వ్యాపారి ఒక పెద్ద కర్రను పట్టుకువచ్చి నా ఆహారమంతా పాడు చేశావు అంటూ విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు.
నా తల్లి అరుపులు ఊరంతా వినిపిస్తున్నాయి. నొప్పి వల్ల అక్కడి నుండి పరిగెత్తలేకపోయింది. విపరీతమైన నొప్పి కలుగుతుంది. నా తల్లి అంత ఏడుస్తున్నా అతను కొట్టడం మాత్రం ఆపడం లేదు. అతనికి ఇంత కూడా మా అమ్మపై జాలి కలగడం లేదు. అప్పుడే అక్కడకు కొంతమంది వచ్చి, చూడు, ఆ కుక్కను వదిలేయ్, నీ కోపాన్ని తగ్గించుకో, ఆకలి వల్ల మానవుని బుద్ధి కూడా నశించి తప్పు చేస్తారు. ఇక అది మూగజీవి, దానిని కొట్టి బాధ పెట్టడం వలన నీకు ఏం ప్రయోజనం కలుగుతుంది? జరగవలసిందేదో జరిగిపోయింది అని చెప్తారు. ఇక అందరూ చెప్పడంతో మా అమ్మను కొట్టడం ఆపేశాడు. ఇక మిక్కిలి బాధతో నొప్పితో మా వద్దకు వచ్చి జరిగిందంతా కూడా వివరించి చెప్పింది. అప్పుడు మాకు అనిపించింది, ఆ భగవంతుడు మాకు ఇన్ని కష్టాలను ఎందుకు ఇచ్చాడు? మేము పోయిన జన్మలో ఎలాంటి పాపాలు చేశామో అందుకే ఈ జన్మలో కుక్కల్లాగా జన్మించి కర్మ ఫలితాలను అనుభవిస్తున్నామని అనుకున్నాం. మహాత్మా, ఇలాంటి సంఘటనే ఇంకొకటి కూడా జరిగింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ దారిలో వెళ్తూ వెళ్తూ ఊరి బయట ఉన్న చెట్టు క్రింద వంట చేసుకోవడానికి ఆగాడు. రొట్టెలను చేసుకోవడానికి పిండిని తడిపి నీటి కోసం పక్కనే ఉన్న బావి దగ్గరకు వెళ్ళాడు. అటుగా వెళ్ళిన మా అమ్మకు అక్కడ తడిపిన పిండి కనిపించింది. అటూ ఇటూ చూసింది, ఎవరూ కనిపించలేదు. ఎవరో వదిలేసి వెళ్ళినట్టుగా ఉన్నారు అని భావించి ఆ పిండిని తినడం మొదలుపెట్టింది. ఆ బ్రాహ్మణుడు తిరిగి వస్తూ పిండిని కుక్క తినడం చూసి చాలా బాధపడతాడు. ఎందుకంటే అతను కూడా రెండు రోజుల నుండి ఉపవాసమే ఉన్నాడు. అతనికి కూడా విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడే ఇద్దరు వచ్చి, అయ్యో, నీ ఆహారాన్ని కూడా ఈ కుక్క తినేసిందా? ఈ కుక్క మొన్న కూడా ఊర్లో ఉన్న వ్యాపారి ఆహారాన్ని కూడా మొత్తం పాడు చేసింది అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఈ కుక్క నా ఆహారం కోసం కాచుకొని కూర్చున్నట్టుగా ఉంది, నేను అటు వెళ్ళగానే అదును చూసి నా పిండినంతా తినేసింది అంటూ వెనక ముందు ఆలోచించకుండా విపరీతంగా కుక్కను కొడతాడు. దాంతో మా అమ్మ కాలు విరిగిపోయింది. ఇంకా మా అమ్మ ఆ పిండిని సరిగా తిననే లేదు. కానీ దెబ్బలు మాత్రం పూర్తిగా తిన్నది. ఇలా నెల రోజులు మా అమ్మ కుంటుకుంటూ తిరిగింది. ఈ మానవులు ఎంత స్వార్థపరులో మాకు ఆ రోజు అర్థమైంది. మేము మానవులకు ఎంతో సహాయం చేస్తాం, అయినా మానవుడు మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. ఎంత జరిగినా మేము ఆ మానవులపై ఆధారపడి బ్రతకవలసిందే. అంతకు మించి మాకు వేరే దారి లేనే లేదు. మేము మానవుల ఇంటికి కాపలాగా ఉంటాం, వారికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తాం. అయినా మమ్మల్ని మానవులు గుర్తించడం లేదు అంటూ ఏడుస్తూ తన బాధను చెప్పుకుంటుంది ఆ కుక్క.
ఇక కథను ముగించిన ఆ గురువు, కథను జాగ్రత్తగా విన్నావు కదా, కుక్కల వల్ల మానవులకు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నావు కదా. ఇప్పుడు కుక్కలకు రొట్టెను తినిపించడం ద్వారా మానవులకు కలిగే ముఖ్యమైన ఎనిమిది ప్రయోజనాలను చెబుతాను, జాగ్రత్తగా విను. అందులో మొదటిది, కుక్కలకు రొట్టెను పెట్టడం వల్ల మనపై ఉన్న శనిదేవుని ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ వృద్ధి చెందదు, అత్యంత దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. దీని నుండి తప్పించుకోవడానికి ఒక రొట్టెను కుక్కకు తినిపిస్తే శని ప్రభావం తగ్గి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక రెండవది, కుక్కలకు రొట్టెను తినిపించడం ద్వారా ఆ ఇంట్లో ఎప్పటి నుండో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలగవచ్చును. ఇక మూడవది, కుక్కలకు రొట్టెను పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై కలుగుతుంది. లక్ష్మీదేవి ప్రసన్నం చెందితే వారి ఇంట్లో సంపద వృద్ధి చెందుతుంది. ఇక నాలుగవది, అప్పుల బాధలు ఉండవు. ఎప్పటి నుండో ఉన్న అప్పులు కూడా తీరిపోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఐదవది, కుక్కలకు ఉదయం సాయంత్రం కొద్దిగా ఆహారం పెట్టడం వల్ల వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటుంది, వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. ఇక ఆరవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు ఎక్కువగా రాకుండా ఉంటాయి. ఇక ఏడవది, కుక్కలకు రొట్టెను పెట్టడం వల్ల చేయాలనుకుంటున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మన మనస్సులో ఎప్పుడూ మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది, మూగజీవులకు ఆహారం పెట్టడం వల్ల భగవంతుని దృష్టి మనపై పడుతుంది. ఎందుకంటే భగవంతునికి సమస్త ప్రాణులపై దయ ఉంటుంది. అందుకే మూగజీవులకు ఆహారం పెట్టిన వారిని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటారు. వారికి ఏ కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు, మూగజీవులకు ఆహారం పెట్టడం వల్ల మనం తెలిసే తెలియక చేసిన కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం లభిస్తుంది. చేసిన పుణ్యం మాత్రం ఊరికే పోదు, అది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మన వద్దకు చేరుతుంది. అలాగే అమాయకమైన కుక్కలను ఎవరైతే కొడుతూ బాధ పెడతారో వాళ్ళు జీవితంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. మనకు కుక్కల వల్ల ఏదైనా హాని జరిగినా దాన్ని ఏమీ అనకూడదు. ఎందుకంటే కుక్కలు మన ఇంటి ముందు ఏడిస్తే దానిని అపశకునంగా భావిస్తారు. గాయాలైన కుక్కలకు ఎవరైతే సహాయం చేసి వైద్యం చేయిస్తారో అలాంటి వారిపై అశ్విని దేవతలు ప్రసన్నమవుతారు. ఇక వారికి జీవితంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అంటూ ఆ శిష్యునికి వివరించి చెబుతారు ఆ గురువుగారు. చూశారు కదా, మూగజీవులపై ప్రేమను చూపించడం మానవ ధర్మం. మనకు హాని చెయ్యాలనుకోవడం కుక్క లక్ష్యం కాదు. దానికి ఏ ఆహారం దొరకక ఇక ఎక్కడ ఆకలితో చనిపోతానో అనే భయంతోనే మానవులపై దాడి చేస్తాయి.
పూర్వం మన ఇళ్లల్లో కుక్కలను తమలో ఒకరిగా భావించేవారు. ప్రతిరోజు వాటికి ఖచ్చితంగా ఆహారం పెట్టేవారు. అలా అవి చచ్చే వరకు ఆ ఇంటి ముందే ఉండేవి. ఇప్పుడు వాటికి సరిగా ఎవ్వరూ ఆహారం పెట్టడం లేదు. పూర్వం కుటుంబాలు కూడా చాలా పెద్దవి. వాళ్ళందరూ తినగా ఖచ్చితంగా ఆహారం మిగిలేది. ఇక దానిని కుక్కలకు తినిపించేవారు. ఇప్పుడు కుటుంబాలు చిన్నవిగా మారిపోయాయి. ప్రేమలు కూడా తగ్గాయి. ఆహారం కూడా తగ్గిపోయింది. ఇక కుక్కలకు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.